నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల సెప్టెంబర్ నెల జీతాలు, పెన్షన్ బిల్లులలో భారీ కదలిక అండి. ఈరోజు జమ అయ్యే జిల్లాలు మరియు ట్రెజరీల లిస్టు వారికి వీడియో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ ముందుగా మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్ల బిల్లులలో భారీ కదలిక అండి. ఈరోజు ఈ కుబేర్లోకి అయితే వెళ్ళడం జరిగింది. నేడు జమ కానున్న ఏపీ ఉద్యోగ పెన్షనర్ల జీ జీతాలు మరియు పెన్షన్లు, పెన్షనర్ల బిల్లులలో బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంట్ జరిగి కొన్ని ట్రెజరీల లిస్ట్ అయితే వీటిలో తెలుసుకుందాం. సో పేమెంట్ పెండింగ్ స్టేటస్ ఇక్కడ ఒక బిల్లు చెక్ చేయగా payment pending status with batch number అని జీరో పడింది. ఇనిషియల్గా జీరోతో స్టార్ట్ అవుతుంది, తర్వాత ఐదు అంకెల నెంబర్ అయితే రావడం జరుగుతుంది. బ్యాచ్ నెంబరు ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయిందండి ఈ బిల్లు. అలాగే అనకాపల్లి, ఆదోని, అనంతపురం, విశాఖపట్నం, రాజాం, పాలకొల్లు, నంద్యాల ఇప్పటి వరకు జమ అయినటువంటి డిపార్ట్మెంట్లు వారికి మనం చూసుకున్నట్లయితే ఒకటో తేదీన ఉదయం పది గంటల లోపు బ్యాచ్ నెంబర్స్ అలాట్మెంట్ అయిన కొన్ని డిపార్ట్మెంట్ వారికి జీతాలు జమ అయ్యాయండి. మున్సిపల్ శాఖ, ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, వైద్య శాఖ, ఆరోగ్య శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీసు శాఖ, న్యాయశాఖ, ట్రెజరీ అండ్ అకౌంటెంట్ శాఖ, Panchayati Raj department, engineering department, R and B department, water resource development ఒకటో తేదీ పది గంటల తర్వాత బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. ఇంకా వారికి ఇంకా అలాట్ అలాగే చూపిస్తుంది అనమాట. అటువంటి వారికి ఈరోజు ఖచ్చితంగా జీతాలు జమ అవుతాయి. పది గంటల తర్వాత నుంచి అయితే జీతాలు జమ అవుతాయి అన్నమాట. ఇంకా ఈరోజు జమ అయ్యే ట్రెజరీల వారీగా మనం చూసుకున్నట్లయితే ఒంగోలు, కందుకూరు, కావలి, బుచ్చిరెడ్డిపాలెం, చి చిత్తూరు, కాకినాడ, పెద్దాపురం, కందుకూరు, మచిలీపట్నము, తెనాలి, బద్వేలు, పాలకొల్లు, విజయవాడ, విశాఖపట్నము, సీతమ్మధార, మదనపల్లె, అద్దంకి, రాజమండ్రి, రేపల్లె, బద్వేలు, నక్కపల్లి, పులివెందుల, మంగళగిరి, విజయనగరము, నెల్లూరు, చీరాల, మార్కాపురం, జగ్గయ్యపేట, నిడదవోలు, రాయచోటి, జమ్మలమడుగు, నూజివీడు, ఉదయగిరి, భీమవరం, వెంకటగిరి, పొదలకూరు, తిరుపతి, శ్రీకాళహస్తి, అలాగే భోగాపురం, హిందూపురం, ఆత్మకూరు, నెల్లూరు, శ్రీకాకుళం, ఆముదాల వలస, చిలకలూరిపేట, పుత్తూరు, నంద్యాల, అనంతపురము, అరకు, బొబ్బిలి, కదిరి, అమలాపురం, కర్నూలు మొదలగు ట్రెజరీల పరిధిలోని బిల్లులన్నీ కూడా ఈరోజు సాయంత్రంలోపు జమ అవుతాయనేది తాజా సమాచారము. సో ఫ్రెండ్స్, మన మిత్రులు కొందరు కామెంట్ చేశారు, అవి కూడా చూసేద్దాం. ఫ్రెండ్స్, మొదటగా పెన్షనర్ వయస్సు, అనుభవంతో పాటు జ్ఞానం ఉండాలి. మేము మిమ్మల్ని అర్థం చేసుకోగలము. అలాగే కాలాన్ని మార్పులను జరుగుతున్నవి. Thank you అంటున్నారు.
Thank you అండి. Okay, good morning and thank you for your updated information. Thank you అండి మొహమ్మద్ షా గారు, గుడ్ మార్నింగ్. ఇక Bhogapuram treasury Vizianagaram district pension just credit now. Friends, జమ అవుతున్నాయి చూడండి. సో ఇక్కడ మనకు పెన్షన్స్ జమ అవుతున్నాయి. ముప్పై రెండు నిమిషాల క్రిందట మనకైతే కామెంట్ చేసి తెలియజేశారు ఈయన. సో పెన్షన్స్ అయితే జమ అవుతున్నాయి, ఒకసారి చెక్ చేయండి. భోగాపురం ట్రెజరీ పరిధిలో Vizianagaram district. Tambalapalli treasury bill గురించి అయితే చెప్పండి అంటున్నారు. ఈరోజు సాయంత్రం జమ అవుతాయండి. My pension credited Madanapalle sub treasury office. So friends చూడండి, పెన్షన్స్ జమ అవుతున్నాయి. Good news. ప్రకాశం జిల్లా దర్శి మండలంలో పెన్షనర్స్కు పెన్షన్ జమ అయినవి. సో చూడండి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ కిందటే పెన్షన్స్ అయితే జమ అయ్యాయి. ఇక Rajahmundry treasury pension credited one hour కిందట మహమ్మద్ షా గారు, కంగ్రాచులేషన్స్ అండి మహమ్మద్ షా గారు. Pension credited in Yemmiganur treasury Kurnool district. చూడండి ఫ్రెండ్స్, అందరికీ జమ అవుతున్నాయి. ఎమ్మిగనూరు ట్రెజరీ పరిధిలో ఉన్నవారు చెక్ చేసుకోండి, కర్నూలు డిస్టిక్. కైకలూరు ట్రెజరీ పెన్షన్ గురించి చెప్పండి. ఈ రోజు అయితే జమ అవుతాయండి. ఈరోజు చాలామందికి జమ అవుతున్నాయి. సీతమ్మధార సర్వీస్ పెన్షన్ క్రెడిటెడ్. చూడండి, ఎక్కువ మంది సీతమ్మధార గురించి అడుగుతూ ఉంటారు, వైజాగ్ డిస్టిక్. సో పెన్షన్ అయితే రిసీవ్డ్ అని చెప్పేసి మన మిత్రుడు కామెంట్ చేశారు. విజయనగరం ఎస్టీఓ పరిధిలో ఎప్పుడు క్రెడిట్ అవుతాయి? ఈ రోజు జమ అవుతాయండి. అరకు సర్వీస్ పెన్షన్ పడింది అని అయితే అంటున్నారు. Welcome అండి, చాలా thanks అండి. సీతమ్మధార సర్వీస్ పెన్షన్ జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి ప్రమీల గారు. అలాగే తాడేపల్లిగూడెం ఈరోజు పడతాయా? అవునండి, ఈరోజే పడతాయి. కడపలో లేదు సార్, ఇప్పుడు క్రెడిట్ అవుతుంది, ఈరోజు జమ అవుతాయి, వెయిట్ చేయండి ఈవినింగ్ లోపల. సో కర్నూలు సర్వీస్ పెన్షన్ కూడా క్రెడిట్ అని చెప్పేసి మన మిత్రుడు కామెంట్ చేశారు. సో పంతొమ్మిది నిమిషాల కిందటే కర్నూలు పెన్షన్ కూడా జమ అయింది, చూడొచ్చు. విజయనగరం ఎస్టీఓ పరిధిలో ఎప్పుడు జమ అవుతాయి? ఈరోజు సాయంత్రం లోపల జమ అవుతాయండి. ప్రొద్దుటూరు ట్రెజరీ పరిధిలో ఇన్ఫర్మేషన్ is not received, ఇంకా జమ కాలేదంటున్నారు. ఈరోజు జమ అవుతాయండి. సద్ సాజిద్ హుస్సేన్ గారు పెన్షన్స్ జమ అవుతాయి. ఇక రామకృష్ణారెడ్డి గారు చిత్తూరు ఎస్టీఓ పరిధిలో ఇంకా క్రెడిట్ కాలేదంటున్నారు. ఈ లోపల జమ అయ్యిండొచ్చండి, ఒకసారి చెక్ చేయండి. ఈరోజు సాయంత్రం కల్లా అన్నీ జమ అవుతాయి. ఇక ఎస్టీఓ పరిధి నగరిలో ఈరోజు అయితే జమ అవుతాయి. ఒంగోలు ఫ్యామిలీ పెన్షన్స్ కూడా ఈరోజు అయితే జమ అవుతాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా గుడ్ news. మార్నింగ్ మార్నింగే మనకు ఇప్పుడిప్పుడే అయితే జమ అవుతున్నాయి అన్నమాట పెన్షన్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు, నెల్లూరు పెన్షన్స్ ఎప్పుడు జమ అవుతాయని అయితే అంటున్నారు. ఈరోజు సాయంత్రం వరకు వెయిట్ చేయండి సార్, జమ అవుతాయి. జమ అయిన తర్వాత తప్పకుండా కామెంట్ చేసి తెలియజేయండి. విజయనగరం ఎస్టీఓ పరిధిలో పెన్షన్ రిసీవ్డ్ now అని అయితే చెప్తున్నారు మన మిత్రులు. అలాగే welcome, thanks అండి, welcome అండి. Employees have made blended mistake. ఏం లేదండి, జమ అవుతున్నాయండి. జీతాలు పెన్షన్లు జమ అవుతున్నాయి. విజయవాడ ఈరోజు ఖచ్చితంగా జమ అవుతాయండి. సో thanks అండి, thank you. Comment చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి పేరు పేరున. సో ఈరోజు జీతాలు పెన్షన్లు అయితే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు జమ అవుతాయనేది సమాచారము. చెప్పలేము, ఎక్కువైనా జమ కావచ్చు. సో మిగిలినవి ఇంకా రేపు మూడవ తేదీ ఖచ్చితంగా జమ అవుతాయి. సో ఈలోపు జమ అయిన వారు కామెంట్ చేసి తెలియజేయండి. దీని ద్వారా మిగతా మిత్రులకైతే హెల్ప్ అవుతుందన్నమాట. సో అలాగే వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి నెల జీతాలు పెన్షన్ల అప్డేట్ అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. అలాగే సెప్టెంబర్ నెల జీతాలు పెన్షన్ పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ ఇన్ఫర్మేషన్ అయితే మీ వరకు అందిస్తాను. ఇదండి వాళ్ళ video. So thank you for watching this video.